వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ బస్టాండ్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్ర ఉద్యమ నాయకులకు స్వాగతం పలుకుతూ తొలిసారిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావుతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల సురేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డితో పాటు ఉద్యమకారులందరికీ కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎళ్ల పోశెట్టి ఘనంగా సత్కరించి రాజన్న లడ్డూ ప్రసాదాన్ని అందించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి సమర్పించడమైంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆత్మీయ ఘన సన్మానం గోడ పత్రికను ఆవిష్కరణ చేసి యాత్ర ప్రారంభం చేశారు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యమకారులు కళాకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ రెండు వందల యాభై గజాల జాగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని, ఉద్యమకారుల కళాకారులు అందరికీ గుర్తింపు కార్డులను అందజేయాలని, అలాగే ఉద్యమకారులకు కళాకారులకు నెల నెలకు ఇరవై వేల రూపాయల గౌరవ వేతనం అందజేసి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నెరళ్ల తిరుమల గౌడ్, బొజ్జ కనకయ్య, కళాకారుల జిల్లా కన్వీనర్ వారాల దేవయ్య, జిల్లా గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, జిల్లా అధ్యక్షులు సావనపల్లి శ్రీనివాసరాజన్న, సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల forum co convener Kanaparthi Hanuman, Marupaka Shankar, Burri Shankaraiah, Dongari Lakshmirajam, Vedire Ravi, Boddu Narayana, Pokala Ramesh, Erbula Devaiah, Erra Devaiah, Mogiloju Lakshmirajam, Billa Venkat Nurse, Veernapalli Kishan, Vanam Rajaiah, Suddara Devaiah, Vinod Chilumula Ramesh Chari, Gummadi Rajesham Goud, Pendyala Balareddy, Akkapalli Lakshminarayana, మహిళా కోలాట కళాకారులు పడిగల స్వప్న, పల్లికొండ గౌతమి, పెద్దమేకల లక్ష్మీ పందిరి విజయ మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటు నూట యాభై మంది కళాకారులు పాల్గొన్నారు.
మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ విజయానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన, తొలిసారిగా వేములవాడకు విచ్చేసిన గౌరవనీయులు కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, మరియు తొలిసారిగా విచ్చేసిన కమిటీకి మరియు వారి బృందాన్ని రాజన్న ప్రసాదం కండువాతో సత్కరించి ఘనంగా శుభాకాంక్షలు తెలియడం జరిగింది. మరియు ఈనాటి కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమాల ఉద్యమాలు చేశాం. తెలంగాణ గురించి తెలంగాణ వచ్చింది, కానీ ఉద్యమం చేసిన వారికి నిరాశ మిగిలింది. దయచేసి ఇకనైనా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, కళాకారులకు మరియు ఉద్యమకారులకు న్యాయం జరిగే విధంగా మనందరము ఏకతాటిపైకి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని, మరి వచ్చే నెల ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగవలసిన ఘన సన్మాన పోస్టర్ ఆవిష్కరణ ఇంతకు ఇప్పుడే జరిగింది. మరియు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు
అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ అన్నగారికి, తిరుమల గౌడ్ గారికి, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారుడికి, మరీ ముఖ్యంగా ఉద్యమ కళాకారులందరూ కూడా ఉద్యమ నమస్కారం. మిత్రులారా, ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్యయాత్ర నిర్వహిస్తున్నాం. చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తన యొక్క మేనిఫెస్టోలో ఉద్యమకారులకు మేము గెలిస్తే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాము, పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలు మన ఉద్యమాల ద్వారా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన సందర్భంలో గత ఐదు సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో chairman Sridhar Babu గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కేసీఆర్ గారు పూర్తిగా ఉద్యమకారులు విస్మరించారు. మరి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల గురించి మేనిఫెస్టోలు పెట్టమని అడగగానే వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఇంకా మూడు నెలలు అయితే పది వన్ ఇయర్ అయిపోతుంది. ఈ సందర్భంగా ప్రస్తుత ప్రభుత్వం ఉద్యమ రైతులకైతే మిగతా వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా వెంటనే నెరవేర్చాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఉద్యమకారులకి ఘన సన్మాన కార్యక్రమం పెట్టాం. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మన VEMULAWADA నుంచి పెద్ద ఎత్తున ఉద్యమకారులందరూ కూడా రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించింది ఏంటంటే కళాకారులు మాత్రమే. తమ ఆటతో పాటతో గజ్జెకట్టి తెలంగాణ ఉద్యమం యొక్క చైతన్యాన్ని రగిలించింది ఎవరంటే ఉద్యమకారుల వల్లనే. ఈరోజు నాయకులు వచ్చి మాట్లాడాలన్నా లేకపోతే ఎవరు వచ్చి ఉన్నా గానీ వచ్చిన జనాల్ని చైతన్యపరచాలంటే చైతన్యపరిచింది కేవలం కళాకారులనే. ఈరోజు మన గంట సేపు మాట్లాడినా కానీ ఒక ఐదు నిమిషాల్లో ఆట ద్వారా మనం ఆ యొక్క చైతన్యాన్ని నింపొచ్చు. కాబట్టి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఆడి పాడి గజ్జగట్టి తెలంగాణ ఉద్యమ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కళాకారులు ఈ రోజు అందరూ కూడా చాలా దీనమైన స్థితిలో ఉన్నారు. కుటుంబాలు గడవడం కూడా కష్టంగా ఉంది. ఆ రోజు జరిగిన ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయని వాళ్ళందరూ భావించారు. కానీ గత పది సంవత్సరాల్లో కేవలం వాళ్ళకి ఎవరైతే తొత్తులుగా ఉన్నారో ఆ కళాకారులకి కొంతమంది పెన్షన్ ఇచ్చింది తప్పితే ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి కళాకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఒకటే డిమాండ్ చేస్తుంది, కళాకారుల కోసం ఒక సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కళాకారులకు పెన్షన్ సపరేట్ గా గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ప్రతి నిజమైన తెలంగాణ ఉద్యమ కళాకారుడికి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ఉద్యమకారులందరికీ, మనం ఏ పార్టీలు ఉన్నా ఏ సంఘములున్నా మన కోసం మనం కొట్లాడదాం. ఎందుకంటే ఈరోజు మన త్యాగాలతో మన పోరాటాలతో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులు నిర్లక్ష్యం అవుతున్నారు. ఈరోజు ఒక్కరోజు జై తెలంగాణ నాయకులు భోగాలు అనుభవించారు. తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళము మనం ఇంకా రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ తెచ్చిన రాష్ట్ర సాధకులుగా మరి అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ప్రభుత్వానికి గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఈరోజు ఫస్ట్ ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ ఏమని చెప్తున్నాం. కమిటీ వేసి నిజమైన ఉద్యమకారులను గుర్తించమని చెప్తున్నాం. ప్రతి ఉద్యమకారుడికి గుర్తింపు ఇవ్వాలి. ఈరోజు భారతదేశ స్వతంత్రం కోసం ఆ రోజు పోరాటం చేసిన వాళ్ళని స్వతంత్ర సమరయోధులుగా మన అందరం ఇప్పటికీ గౌరవించుకుంటున్నాం. అదే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమకారులని తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గుర్తించాలని ఈ యొక్క రాజకీయ పార్టీలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీని రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం హామీని ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి గారు ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, వేములవాడ నుండి ఇంత ఉద్యమకారులందరూ పెద్ద ఎత్తున రావడం శుభపరిణామం. ఈ సందర్భంగా పోషెట్టి అన్న గారికి, తిరుమల గౌడ్ గారికి, ప్రతి ఉద్యమకారికి కూడా పేరు పేరున దేవయ్య గారికి, అందరు కూడా, బొడ్డు రాములన్న గారికి, అందరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ఉద్యమ నమస్కారాలు తెలుసు. సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున కార్యక్రమానికి మీరు అందరు కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని ఈ సందర్భంగా జై.